విపరీతంగా గడ్డి మొలిచేసింది అంతానే. ఇవన్నీ క్లీన్ చేద్దామని వచ్చాను. ఇక చూసారా ముద్ద మందారాలు ఎంత బాగుందో, చాలా పోస్తుందండి చెట్టు. ఎవరో ఒకరు కోసేసుకుంటారు, కిందే ఉంది కాబట్టి. ఇక చూడండి, కొమ్మల నిండా పువ్వులు ఉంటాయి ఎప్పుడు కూడానే. చెట్టు చాలా పెద్దది, నేను వేసి కూడా ఒక ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు అవుతుంది. చూసారు కదా ఇంకా ఎంత గలీజ్గా ఉందో చూసారా. దీన్ని అంతా నేను ఇప్పుడు బాగు చేయాలన్నమాట. ఇంకా అగ్గిపెట్టి తెచ్చాను, కొన్ని కాల్చేస్తాను. ఇంకా నీడొచ్చేసి మా కరివేపాకు చెట్టు చూసారు ఎలా అయిపోయిందో. ఈ మధ్య వర్షాల వల్ల దోమలు కుట్టేసి నేను ఏమీ క్లీన్ చేయలేకపోతున్నాను. చూడండి నూనె మెరుస్తుంది చూసారా, దోమలు కుట్టకుండా ఒంటి నిండా ఆయిల్ పూసుకుని మరీ యుద్ధంలోకి దిగాను అనమాట. ఇంకా యుద్ధం స్టార్ట్ చేద్దాం, చూద్దామా మరి. నేను టెంకలతో పెట్టిన మామిడి మొక్కలు చూడండి, నాలుగు సమ్మర్లో పెట్టేశాను. వర్షాల వల్ల మంచిగా ఎదిగిపోయినాయి. ఇంకో ఇది కూడా మామిడి చెట్టే, ఎంత పెద్దదైందో చూడండి. ఇది కూడా నేను టెంకతోనే పెట్టాను. మనది ఫ్రీ గార్డెన్ అని చెప్తాను కదా, బెలాష్ అంతా. ఇంకంటే తినేసి అలా పడేసిన మొక్కలు బొప్పాయి మొక్కలు వచ్చేసినాయి, చాలా వచ్చినాయి. నేనే అన్నీ పీకేసి రెండు మొక్కలు అయితే ఉంచాను, ఎందుకంటే అన్నీ ఒకే దిక్కున గుజ్జుగా వస్తే మళ్ళీ బలం సరిపోదు కదా, అందుకనేసి కొంచెం పైన వేసాను. మొన్నటి సారది అయితే అండి ఒక నాకు తెలిసి ఒక యాభై అరవై కిలోలు ఉన్న చెట్టు కొంచెం లోపలికి వేయడంతో పడిపోయింది. ఇంకా ఇక్కడ పాలకూర విత్తనాలు వేసాను మొన్న, బాగానే వచ్చినాయి, చూడాలి ఈసారి. ఇందులోనే తులసి విత్తనాలు కూడా ఉన్నాయి. నన్ను చాలామంది తులసి మొక్కలు అడుగుతారండి, చాలామందికి ఇస్తాను. ఎందుకంటే ఇదంతా ఇలా జల్లేస్తే నీళ్లు పెట్టేస్తే వచ్చేస్తూ ఉంటాయి కాబట్టి. నేను మన తోటలో క్లీన్ చేసినప్పుడు అవి ఇవన్నీ తెచ్చి ఇక్కడ పాతేసాను ఇలాగా స్నేక్ ప్లాంట్స్ బాగానే బతికేసి ఇంకా కొత్త కొత్త ఆకులు వచ్చేస్తున్నాయి అనమాట. ఆల్రెడీ ఈ కొత్త ఆకు తెలుస్తుంది, పక్క నుంచి ఇంకా పిలకలు వచ్చేస్తాయి. ఎవరికైనా ఇవ్వడానికి బాగుంటాయి కదా అనేసి ఒక్క ఆకు పెట్టుకుంటే వంద మొక్కలు వచ్చేస్తాయి మనకి. అలాగా ఇంకా క్లీన్ చేయాలి. గోరింటాకు చెట్టు ఈరోజు గోరింటాకు కోసి ఖచ్చితంగా రుబ్బి పెట్టుకోవాలనుకుంటున్నాను, చూద్దాం. సీతాఫల చెట్టు చూసారా, దీనికి కాయలేదు కానీ అటువైపు మన మల్బరీ ఫ్రూట్ దగ్గర ఉన్న ఇంకొక చెట్టుకి అయితే మాకు నాలుగు మూడు కాయలు కాసింది ఈ సంవత్సరం. రామాఫలం కూడా పూత వచ్చింది కానీ కాయలేదు. ఇవన్నీ కూడా నేను విత్తనాలతో పెంచిన చెట్లేనండి, నేనేమి కొని తెచ్చి చేసిన అంటు కట్టిన మొక్కలేం కాదు. ఈ దానిమ్మ చెట్టు కూడా అలాగే చాలా కొమ్మలు కొట్టేసాను, ఇంకా కొత్త వస్తున్నాయి. దీని కాయలు కూడా చాలా తిన్నాము, చాలా బాగుంటాయి. మా కొబ్బరి చెట్లు చూపిస్తాను రండి. ఇంకండి ఇది ఒక కొబ్బరి చెట్టు, ఇంకా ఆకులన్నీ కొట్టేశాను అనమాట మొన్న, కొంచెం ఎండినాయి కదా. ఇది మల్లి చెట్టు, చాలా పువ్వులు పూసేదండి, కానీ ఈ కొబ్బరి చెట్లు ఈ జామ చెట్లు నీడ వచ్చేయడంతో మల్లి చెట్టు రావట్లేదు. ఇంకో ఇది ఒక రేకమందారం చెట్టు, ఇది కూడా దానిమ్మ చెట్టేనండి. మొత్తం కొట్టేశాను, ఎందుకంటే ఇంక మళ్ళీ ఇప్పుడు చిగుర్లు వస్తాయి కదా అనేసి. మా ఇంట్లో వాళ్ళందరూ చెత్త చూసారు ఎలా వేసేస్తున్నారు, ఇదంతా ఊడ్చి క్లీన్ చేసి బాగా గడ్డి ఎట్టాలి వాళ్ళకి, వేయొద్దని.
చెత్త ఏంటలేదండి బాబు, పైనుండి అద్దుకుండి ఇలాగ గోడ అవతల పడేస్తున్నారనమాట. చూసారా, ఇది నిమ్మ చెట్టు, ఇది కూడా మనకి విత్తనంతో పెరిగింది అని అనమాట. ఇవి కనకాంబరం చెట్టు. ఈ చెట్టు వేసి కనీసం దగ్గర దగ్గర ఒక ఏడెనిమిది సంవత్సరాలు అవుతుంది. నేను ఇంకా ఇలాగ క్లీన్ చేసినప్పుడల్లా కొమ్మలు ఇరిచేస్తూ ఉంటాను, పువ్వులు లేనప్పుడు మళ్ళీ బాగా వచ్చేస్తూ ఉంటాయండి. Dragon fruit, pink dragon fruit తెచ్చి ఇక్కడ పెట్టాను నేను. పైన మేడ మీద ఉన్నది ఇది కదా, వైట్ కదా, ఇది పింక్ అనమాట. ఈ రెండు పెట్టాను, రెండు కూడా మనకు బాగా నాటుకున్నాయి. ఒకటైతే శ్రావణి గారికి పంపించాను నేను అప్పుడు, మరి ఆవిడది ఎలా బతికిందో నాకైతే తెలియదు, రివ్యూ ఏం లేదు. ఇది మాత్రం ఇంకా కొమ్మలు వేయలేదు, ఎందుకంటే నేను పెట్టి కూడా రెండు నెలలు పైన అయిపోయింది. తొందరగా రావండి కొమ్మలు, చాలా రోజులకి చాలా స్లోగా వస్తాయి అన్నమాట. ఇంకెక్కడి నుంచి క్లీన్ చేయాలి అంతా. ఇది ఒక కరివేపాకు చెట్టు, ఇదేమో గోరింటాకు చెట్టు, అది మామిడి చెట్టు. మా చెట్టు చూసారా, మల్బరీ ఫ్రూట్ కొయ్యడానికి కూడా ఫస్ట్ ఫ్లోర్లోకి అందేలాగా అంత పెద్దగా అయిపోయిందో. ఇప్పుడు అవన్నీ కూడా కట్ చేసి పడేయాలి. కరివేపాకు చెట్లు అయితే మూడు ఉన్నాయండి, కానీ మూడు కూడా ఇలా నీరసంగానే ఉన్నాయి. ఎందుకంటే ఎండ తగలట్లేదు. ఎప్పుడు కూడా చెట్టుకి ఎండ తగలాలి కదా. ఈ కొబ్బరి చెట్లు, ఈ మందార చెట్లు ఇవన్నీ అడ్డొచ్చేసినాయి. అప్పుడే స్టార్ట్ అయిపోయినాయి. నూనె రాసుకుని వచ్చినా కూడా దోమలు అయితే ఆగట్లేదండి, తెక్కుట్టేస్తున్నాయి. ఇంకా మనం వేయకుండానే బచ్చల కూర చూసారు ఎలా వచ్చేసిందో, విత్తనాలు పాత మొక్కలు రాలిపోయి. ఇది కాశీ తులసి మొక్క అండి, ఇది చూసారు కదా, కాశీ తులసి పెద్ద పెద్ద ఆకులు వస్తాయి. ఇంకా కనకాంబరం చెట్టు ఒకటి వచ్చింది. ఇవన్నీ చూసుకుంటా ఈ గడ్డ అంతా పీక్కుంటా మంట పెట్టేయాలి ఇంకా. సరేనండి, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ నేను చూపిస్తాను మీకు. ఇదిగోనండి, ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి మొత్తం. ఇదంతా ముందు సంచిలోకి ఎత్తేయాలి, ఎందుకంటే మనకి లీఫీ కంపోస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఈ ఆకులన్నీ కూడా నేను సంచిలోకి ఎత్తేసుకుని ఉంటాను. తర్వాత చెత్త అంతా కాల్చేసి క్లీన్ చేస్తాను. కొంచెం కొంచెంగా మీకు చూపిస్తూ ఉంటాను. ముందైతే చెత్త క్లీన్ చేయాలి, సంచిలోకి ఎత్తాలి. ఇక చూడండి, ఆయుధాలతో తయారయ్యాను అనమాట. ఇది ఫోన్ పెడదామని తెచ్చాను కానీ కుదరదనేసి ఇంక పెట్టలేదు. ఆయుధాలు తాడెందుకంటారా, ఏదన్నా మొక్క కొంచెం ఇలా విడిపోయినట్టుంది అనుకో కట్టడానికి. ఇవన్నీ పీకేసి చక్కగా కుండీలు అన్నీ కూడా ఒబ్బిడిగా పెడదామనేసి ముందైతే ఇది క్లీన్ చేయాలి. దానికి కావాల్సిన ఆయుధం ఇది. మీ దగ్గర ఉన్నాయా ఎలాంటి ఆయుధాలు? నా దగ్గర అయితే మొక్కల్లో పనిచేసుకునే ఆయుధాలు చాలా ఉన్నాయన్నమాట. చూసారా,
ఆకుల సౌండ్లు చూసారా ఎంత బాగా వస్తున్నాయో చూడండి.
పెద్ద పెద్దవి పెద్ద పెద్దవి అన్నమాట,
ఆయుధాలు బయట పడుతున్నాయి, ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో అసలు మామూలుగా లేవు కదా.
చాలా ఉంటాయి. ఇదిగోండి చూడండి ఎంత పెద్దవో. మీకు ఎవరికన్నా కావాలంటే పార్సిల్ చేస్తాను నేను. చూసారా, అయ్యో తీస్తుంటే వస్తాయి అన్నమాట, తొట్టలు తొట్టలు వస్తాయి చూడండి.
చూడండి నేను ఉన్నాయో. ఇగో ఇగో ఏరుకోవడమే మనం కావాలంటే, కావాల్సిన వాళ్ళకి కావాల్సినన్ని. ఇగో చూడండి చూడండి తుట్లు. ఓయమ్మో చూసారు కదా. అలాగా మనం సేవ్ చేసుకోవాలన్నమాట, వీటిని కాపాడుకోవాలి. మాకు ఇప్పుడు ఇదంతా క్లీన్ చేస్తే వందల వేలు వెళ్తాయేమో తెలీదు. పక్క నుంచి క్లీనింగ్ జరుగుతూనే ఉంది. అవసరం లేని కాగితాలు చెత్త అంత ఓ పక్క నుంచి మంట పెట్టేస్తున్నాను అనమాట. ఒక్క నాలుగు రోజుల్లో ఇదంతా మొత్తం ఎలా ఉంటుందంటే సూపర్గా తయారు చేస్తాం దీన్ని. ముందు మేము అక్కడ ఆ గొయ్యిలా ఉంది కదా, అక్కడ వంట చేసుకుని తినేటోళ్ళు, అంత అందంగా ఉండేది ఈ ప్లేస్. అలాంటిది నేను పట్టించుకోవడం వదిలేసానేమో, అందరూ చెత్త వేసేయడంతో ఇంత దరిద్రంగా తయారయ్యింది.
ఇక్కడ వరకు చూసారు కదా, నెక్స్ట్ వీడియోలో ఉన్నది చూపిస్తాను. ఇంకా చాలా పని ఉంది, ఉంటానండి.
మళ్ళీ ఆ కళ తెప్పించాలని నా కోరిక.